నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. ప్రకృతి చాలా గొప్పది, పాఠాలు నేర్పే లక్షణం ఉన్న ఒక సంక్లిష్ట ప్రక్రియ. ఎందుకంటే మనం ప్రకృతికి ఏమిస్తామో అది రెట్టింపు వేగంతో అండ్ రెట్టింపు అయిన దీంతో తిరిగిస్తూ ఉంటుంది. ఇదొక సామెత. ఇప్పుడు ఏం జరిగింది అంటే, కవిత అరెస్ట్ కాగానే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మొదటి నుంచి మొదట్లోనే అరెస్ట్ అయ్యి మొదటి నుంచి ఉన్న సుకేష్ చంద్రశేఖర్, ఈ పేరు చాలామంది గుర్తుంటుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఫాలో అవుతున్న చాలామందికి ఈ పేరు గుర్తుంటుంది. ఆయన ఇవాళ ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశాడు. స్టేట్మెంట్ ఇవాళ వచ్చేది పెట్టి I think నేను రాత్రి కానీ ఇవాళ పొద్దున కానీ రిలీజ్ చేస్తున్నాడు. ఏమనంటే, చేసిన కర్మఫలం తిరిగి వస్తుంది అని కవితను ఉద్దేశించి, ఇన్నాళ్ళు ఇదంతా కావాలని కుట్ర చేశారు, ఇదంతా ఫేకు, మమ్మల్ని రాజకీయంగా వేధించడానికి చేస్తున్నారు అని చెప్పి కవిత ఏ ఏ ఆరోపణలు చేస్తుందో ఆ ఆరోపణలు అన్నీ తిరగొడుతూ అతను ఏమన్నా అంటే, అమ్మ ఇది నువ్వు చేసిన కర్మ, నీకు తిరిగి వస్తుంది అని చెప్పి ఇంకో మాట కూడా చెప్పాడు. ఢిల్లీ ముఖ్యమంత్రి ఆప్ నేషనల్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ అరవింద్ కేజ్రీవాల్ చేసిన పాపాల పుట్ట పగలబోతోంది. I welcome all of you to Tihar jail, మనందరం కలిసి కూర్చొని మాట్లాడుకుందాం అన్నట్టు ఒక లెటర్ రాశాడు. ఓకే, అంటే అతని లెటర్ యొక్క ఆంతర్యం కానీ, అతని లెటర్ యొక్క టైమింగ్ కానీ, లేదా అతను ఎందుకు రాశాడు కానీ, ఇవన్నీ వేరే చర్చలు కానీ, బట్ చాలా సర్ప్రైజింగ్గా దీనికి సంబంధించిన ఇంకో మంచి ఇంకొక ఆసక్తికరమైన పరిణామం ఏమిటంటే, కవిత లాయర్లు కోర్టులో కవితను అరెస్ట్ చేసే చేయడాన్ని ప్రశ్నిస్తూ దాఖలు చేసిన పిటిషన్ను ఉపసంహరించుకున్నారట. ఎందుకంటే ఆల్రెడీ కవిత అరెస్ట్ అయిపోయింది కనుక అని. But it's in it shows something fishy. ఎందుకంటే కవిత అరెస్ట్నే నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు, ఛాలెంజ్ చేస్తున్నప్పుడు you might have contended in the court, rather if you withdraw the court and వాళ్ళు ఏం చెప్పారు, మేము మిగిలిన ఆప్షన్స్ని ఎక్స్ప్లోర్ చేసుకుంటాము, whatever we can do అని చెప్పి వాళ్ళు చెప్పుకొచ్చారట. That's what I read in the news. So what it means, అయ్యా ఎస్ కవితను అరెస్ట్ చేశారు కదా, will fight the case. కానీ అసలు కవిత అరెస్ట్ చేయడమే తప్పు అన్నప్పుడు దాన్ని కదా కంటెంట్ కంటెంట్ చేయాల్సింది, అది చేయట్లేదు. ఏదో మరి విషయం మనకు తెలియదు కానీ ఒక let us see, everything will come out if not today tomorrow. సరే, ఒక రోజు ముందు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక రిలీజ్ ఇచ్చింది. ఏమని, మొత్తం ఈ వ్యవహారం అంతట్లో కింగ్ పిన్ ఎవరంటే కవితనే. ఈమె ఈ సౌత్ ల్యాబీ పేరుతోటి ఈ మొత్తం వ్యవహారం ఇచ్చేసింది. పిళ్ళై ఈమెకి అనుంగు సహచరుడు, ఆయన ద్వారా మొత్తం వ్యవహారం అంతా డీల్ అయింది. సుమారు నూట ఇరవై ఆరు కోట్లు ఆప్ నాయకులకి ఢిల్లీలో ఉంది. దానికి ప్రతిఫలంగా ఢిల్లీ లిక్కర్ పాలసీని తనకు అనుకూలంగా ఆమె మార్చుకొని తద్వారా లాభాలు ఆర్జించే ప్రయత్నం చేసింది. That's what they given in the press release. So ఏమైందనమాట, తను ఏ తను ఎంత గొప్పగా ప్లాన్ చేసి ఈ లిక్కర్ స్కామ్ని చేసిందో, ఓకే అంటే ఇది ప్రూవ్ అవ్వాలి, ప్రూవ్ అయిన తర్వాత కూడా ఆమెను దోష అంటారు, ఇవన్నీ సహజంగా మాట్లాడుకునే వ్యవహారాలు. కానీ but the reality is she she is arrested by E D and she she is in the custody of E D. She has to answer all those questions and they are well equipped to grill her from all angles to get the information. And ఈమె ఇచ్చిన సమాచారం ఆధారంగా సరే ఢిల్లీ లోక్సభ ఎలక్షన్స్కి ముందు అరెస్ట్ చేస్తారా తర్వాత అరెస్ట్ చేస్తారా తెలియదు, కానీ కేజ్రీవాల్ని కూడా వీళ్ళు ఈడీ కస్టడీలోకి తీసుకోవడం కానీ అరెస్ట్ చేయడం కానీ ఈ రెండింటిలో ఏం చేసినా మనం ఆశ్చర్యపోక్కర్లా. బహుశా ఎలక్షన్స్లో ఆప్కి లబ్ధి లబ్ధి అందకూడదు అనుకుంటే మాత్రం they will arrest him after Lok Sabha elections. If not they will arrest in advance, we don't know. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీని అరెస్ట్ చేస్తే ఆమెకి ఎంత బీఆర్ఎస్కి ఇప్పుడు ఎంత లబ్ధి వచ్చింది ఏమిటి అనేది ఇంకా వాళ్ళకి అర్థం కాలేదు. కానీ ఓకే రైట్, let us see. అయితే ఇప్పుడు ఏమైందంటే కవిత అరెస్ట్ గురించి పార్టీలో గగ్గోలు పెట్టే పరిస్థితి పోయి ఓకే రైట్ అనే పరిస్థితి వచ్చేసినట్టు కనపడుతుంది. Let us see what happens. మీ అవధానం.